డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందువల్ల దేవుని పేరైనా తీసుకోండి, అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారని చెప్పడం వల్ల ఈరోజు మహబూబ్ నగర్లో నేను, అదేవిధంగా మా సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ గారు, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు, అదేవిధంగా మా మార్కెట్ చైర్మన్లు, మా మున్సిపల్ చైర్మన్లు, మా మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా డిమాండ్ అమిత్ షా గారిని వెంటనే తొలగించాలి మంత్రి పదవి నుంచి అని చెప్పేసి మోడీ గారు అని చెప్పి రాష్ట్రపతికి మన కలెక్టర్ ద్వారా ఈ డిమాండ్ మేము ఈరోజు అక్కడ సబ్మిట్ చేసి అది కలెక్టర్ ద్వారా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఇంకొకసారి ఈ బీజేపీ నాయకులు మా బాబాసాహెబ్ గారి పైన మరొకసారి మాట్లాడితే వాళ్ళ నాలుకలు కూడా కోసి పారేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.